అన్న నమస్తే.
ఓ నమస్తే తమ్ముడు.
అన్న హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తున్నాడు కానీ.
అవును తమ్ముడు, చేస్తున్నా హైదరాబాద్, మొన్న నుంచి చేస్తున్నా.
అన్న మరి నేను కూడా వస్తానే, ఏం చేయాలి?
చేస్తావు తమ్ముడు. అయితే నీ రెజ్యూమే తమ్ముడు.
రెజ్యూమ్ అంటే ఏంటిది అన్న?
రెజ్యూమా? రెజ్యూమ్ తెలియదు తమ్ముడు, దానిలో నీ పేరు ఉంటుంది, మీ నాన్న పేరు ఉంటుంది, నీకు వచ్చిన స్కిల్స్ ఉంటాయి, అవన్నీ రాసి ఇవ్వాలి నాకు.
నీకు తలకాయ గిట్లా పని చేస్తారు. నా పేరు మాయ పేరు నీకు తెలియదా? అవును కానీ స్కిల్స్ అంటే ఏంటి అన్న?
స్కిల్స్ అంటే ఏంటి లేదు తమ్ముడు, నీకు బాగా వచ్చిన పనులు అయితే ఉంటాయి, పేపర్ మీద రాసి నాకు ఇవ్వాలి.
పేపర్ తీసుకొని రాసుకో చెప్తా. పొద్దుగాల 10కి లేస్తా, అందరు వండేదాకా వండ, ఒక బీరుతో ఇంకో బీరు ఇప్పిన డిక్కంతో బీరు ఇప్తా, బీర్ కలర్ చూసి చెప్తా, ఇలా స్ట్రాంగ్ బీరా లైట్ బీరా. ఇట్లా కొట్టి ఇట్లా అంటే తంబాకు వచ్చిన నోట్లే వాడాలి, ఇట్లా కొట్టి ఇట్లా అంటే తంబాకు వచ్చిన నోట్లే వాడాలి. కళ్ళు మూసుకొని ట్రాక్టర్ చేస్తా, ఒక్క చేతితో ఉసుక కొడతా. ఇంకేం కావాలన్నా నీకు టాలెంట్స్?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే అవులే, స్కిల్స్ అంటే అవి కాదరా, నువ్వు ఎంత చదివినావు, కంప్యూటర్లో ఏమేమి లాంగ్వేజ్లు వస్తాయో చెప్పు.
అన్న నేను మూడో తరగతి పాస్ అన్న, మా ఊరు ఫస్ట్. అయితే కానీ కంప్యూటర్ లాంగ్వేజ్ అంటే ఏంటిదన్న?
తమ్ముడు కాడ మాట చూరా.